Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము EO Grade-IIIకి సంబంధించి పేపర్ 2లో భాగంగా 7వ చాప్టర్ అయినటువంటి సో వేదిక్ కల్చర్లో భాగముగా ఓకే వేద సాహిత్యం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ ఈ వేద సాహిత్యాన్ని మనం గమనించినట్లయితే సో ఈ వేద సాహిత్యాన్ని సో రెండు విభాగాలుగా విభజించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఈ వేద సాహిత్యాన్ని ఎన్ని విభాగాలు విభజించారు? రెండు విభాగాలుగా విభజించారని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ అందులో మొదటిది ఏంటిది? శృతి. రెండవది వచ్చేసరికి స్మృతిగా గుర్తుపెట్టుకోవాలి. ఈ శృతి అవ్వచ్చు, అదేవిధంగా స్మృతి అవ్వచ్చు, రెండూ కూడా సంస్కృత పదాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతనే ఉంది. శృతి అంటే అర్థం ఏంటయ్యా? వినడం ద్వారా. అంటే వినడం ద్వారా నేర్చుకున్నటువంటి సాహిత్యం మనం ఏమంటామంటే సో ఏమంటాం మనం? శృతి అంటామని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రెండోది ఏంటిది? స్మృతి. స్మృతి అంటే ఏంటిది? జ్ఞాపకం చేసుకోవడం లేదా ఓకే స్మరించుకోవడం. అంటే ఇక్కడ సో వేద సాహిత్యాన్ని రెండు విభాగాలుగా విభజించారు. అందులో మొదటిది ఏంటంటే శృతి అని గుర్తుపెట్టుకోవాలి, రెండోది వచ్చేసరికి స్మృతి అని గుర్తుపెట్టుకోవాలి. శృతి అనగా వినడం ద్వారా, స్మృతి అంటే ఒక జ్ఞాపకం తెచ్చుకున్నట్టు లేదా స్మరించడం ద్వారానే గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ శృతి ఈ శృతి సాహిత్యంలో మనకేముంటాయి? సంహితాలు, అదేవిధంగా బ్రాహ్మణాలు, అరణ్యకాలు మరియు ఉపనిషత్తులు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా ఈ స్మృతి సాహిత్యంలో మనకేమేమి ఉంటాయంటే ఉపవేదాలు, వేదంగాలు, కల్పసూత్రాలు, షడ్దర్శనాలతో పాటుగా మనకేముంటాయంటే స్మృతులు ఉంటాయని తెలుసుకోవాలి. సో ఇవి మనకు సో ఇక్కడ ఒక వేద సాహిత్యంను రెండు విభాగాలు విభజించడం జరిగింది. అందులో భాగంగా మనకు శృతి, అదేవిధంగా స్మృతి సాహిత్యాల గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు. అందులో భాగంగా మనము గత వీడియోలలో మనం వేటి గురించి చదివాము? సో ఇక్కడ ఒక ఉపనిషత్తుల గురించి నేర్చుకున్నాము, అదేవిధంగా ఉపవేదాల గురించి కూడా నేర్చుకున్నాము. సో ఇప్పుడు మనము దేని గురించి నేర్చుకుందామంటే ఇక్కడ ఓకే శృతి సాహిత్యంలో భాగంగా శృతి వేద సాహిత్యంలో భాగంగా మొదటి అంశమైనటువంటి సంహితాల గురించి మనం నేర్చుకుందాం. ఈ సంహితములు అంటే ఏంటంటే ఫస్ట్ మనకు సంహిత అనే వర్డ్కి మీనింగ్ ఏంటంటే బాగా మేలు చేసేది అని అర్థం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సంహిత అనగా మనకు అర్థం ఏంటంటే బాగా మేలు చేసేది అని అర్థంగా గుర్తుపెట్టుకోవాలి. వివిధ దేవతలను స్తుతిస్తూ పాడినటువంటి స్తోత్రాల సంకలనాలనే మనం ఏమంటాము? సంహితములు అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వివిధ దేవతలను స్తుతిస్తూ పాడినటువంటి స్తోత్రాల సంకలనాలనే మనం ఏమంటామంటే సంహితములు అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. ఈ సంహితాలు మొత్తం ఎన్ని రకాలు? 4 రకాలండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సంహితములు ఎన్ని రకాలు అంట? 4 రకాలంట. అందులో మొదటిది ఏంటిది? ఋగ్వేద సంహిత. సో ఈ ఋగ్వేద సంహిత దేని గురించి చెప్తుందంటే దేవతల గుణగణాలను స్తుతిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, దేవత గుణగణాలను ఓకే స్తుతించే సంహిత ఏంటంటే ఋగ్వేద సంహితగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటిది? సామవేద సంహిత. ఈ సామవేద సంహిత ఏం చేస్తుందంటే దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి, సో దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి కావాల్సినటువంటి మధుర గానాన్ని గురించి తెలుపుతుందిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటిది ఇక్కడ? యజుర్వేద సంహిత. ఈ యజుర్వేద సంహిత దేని గురించి వివరిస్తుందంటే వివిధ యజ్ఞాల గురించి వివరిస్తుంది. సో యజుర్వేద సంహిత వేటి గురించి వివరిస్తుందంటే వివిధ యజ్ఞాల గురించి వివరిస్తుందిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. నెక్స్ట్ అథర్వణ వేద సంహిత. ఈ అథర్వణ వేద సంహిత ఏం చేస్తుందంటే అనేక లౌకిక విషయాల గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో లౌకిక విషయాలు అంటే ఏంటిది? మతపరమైన విషయాల గురించి తెలియజేసేటువంటి సంహిత ఏంటంటే అథర్వణ వేద సంహితగా మనము గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ నాలుగు సంహితల కల్లా ముఖ్యమైనటువంటి సంహిత మనకేంటిది? ఋగ్వేద సంహితగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సంహితములకు సంబంధించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ మనము దేన్ని గమనిద్దాము? నెక్స్ట్ బ్రాహ్మణాలు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బ్రాహ్మణాలను గమనించినట్లయితే ఇక్కడ బ్రాహ్మణాలు సో గురించి మనము చర్చించినట్లయితే బ్రాహ్మణాలు మొత్తం ఎన్ని ఉన్నాయి? 7 బ్రాహ్మణాలు ఉన్నాయిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే యజ్ఞ యాగాదులలో చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో యజ్ఞ యాగాదులలో వాడే మంత్రాల వివరణ గురించి తెలిపేవే ఈ బ్రాహ్మణాలుగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యజ్ఞ యాగాదులలో వాడే మంత్రాల వివరణ గురించి తెలిపే వచన రచనలు ఇవి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ యజ్ఞ యాగాది క్రతు విజ్ఞాన గురించి ఇది అందిస్తుంది. అదేవిధంగా కర్మ మార్గాన్ని కూడా ఈ ప్రచారం చేస్తాయి. ఇవి కర్మ మార్గాన్ని కూడా ప్రచారం చేస్తాయని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇక్కడ రాజసూయ, అశ్వమేధ, వాజపేయి యాగాల గురించి ప్రస్తావించినటువంటి వేద వాంగ్మయం ఏంటంటే సో బ్రాహ్మణాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో బ్రాహ్మణాలు మొత్తం ఎన్ని? 7 ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. యజ్ఞ యాగాదులలో వాడే మంత్రాల వివరణ గురించి తెలిపే వచన రచనలే ఈ బ్రాహ్మణులను గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా ఇవి కర్మ మార్గాన్ని ప్రచారం చేస్తాయి. అదేవిధంగా వివిధ యాగాలైనటువంటి రాజసూయ, అశ్వమేధ, వాజపేయ యాగాల గురించి ప్రస్తావించినటువంటి వేద వాంగ్మయమే ఈ బ్రాహ్మణాలను గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ బ్రాహ్మణాలు మోక్ష సాధనకు కర్మ మార్గాన్ని సూచిస్తాయని గుర్తుపెట్టుకోవాలి. అంటే మోక్ష సాధనకు కర్మ మార్గాన్ని చూపే ఈ బ్రాహ్మణాలని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. అదేవిధంగా పద్య రూపంలో ఉన్న వేదాలు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే పద్య రూపంలో ఉన్నటువంటి వేదాలను గద్య రూపంలో విశ్లేషిస్తున్నాయి. అంటే పద్య రూపంలో ఉన్నటువంటి వేదాలను ఏ రూపంలో విశ్లేషిస్తున్నాయి? మనకు గద్య రూపంలో విశ్లేషిస్తున్నవే ఈ బ్రాహ్మణాలని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ పాయింట్ మనం గమనించినట్లయితే బ్రాహ్మణాల మార్గాన్ని విస్తృతంగా చర్చించినటువంటి బ్రాహ్మణం ఏంటంటే శతపథ బ్రాహ్మణము. దీన్నే మనం ఏమంటామంటే 100 మార్గాల బ్రాహ్మణం అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. సో బ్రాహ్మణాల మార్గాన్ని విస్తృతంగా చర్చిస్తున్నటువంటి బ్రాహ్మణం ఏంటంటే శతపథ బ్రాహ్మణంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వైద్య విద్యను చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో వైద్య విద్యను అనగా త్రయీ విద్య. సో మనం గతంలో చెప్పుకున్నాము. సో మొదటి 3 వేదాలు మనం ఏం చెప్పుకున్నాము? త్రయీ అన్నాం. అంటే ఏంటిది? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, ఈ మూడింటిని కలిపి మనం ఏమంటామంటే త్రయీ అంటామని గుర్తుపెట్టుకోవాలి. ఈ వైద్య విద్య అనేటువంటి త్రయీ విద్య అంటే ఏంటిది? రుక్కు, యజురు, సామవేదాల విద్య అని పేర్కొన్నటువంటి బ్రాహ్మణాలు ఏంటంటే శతపథ బ్రాహ్మణాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వైద్య విద్యను ఏ విద్య అని పేర్కొన్న, ఏ విద్యగా? త్రయీ విద్యగా పేర్కొన్న బ్రాహ్మణం ఏంటంటే శతపథ బ్రాహ్మణం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ గాని మనం గమనించినట్లయితే వివిధ వేదాలు ఉన్నటువంటి బ్రాహ్మణాలను మనం గమనించినట్లయితే సో మొదట మనకేంటిది? సో మొదట మనకేంటిదండి? సో మొదట మనకు ఋగ్వేదము. సో మొదట ఉన్నటువంటి ఏంటంటే ఋగ్వేదము. అంటే ఇక్కడ ఈ ఋగ్వేదంలో సో ఎన్ని బ్రాహ్మణాలు ఉన్నాయంటే 6 బ్రాహ్మణాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. సో మొదటిది ఏంటిది? ఐతరేయ. రెండవది ఏంటిది? కౌశాతకి. సో నెక్స్ట్ వచ్చేసరికి అశ్వాలాయన, సో గాలవ, ఓకే ఓకే బహ్రూచ, అదేవిధంగా ఫైంగిగా గుర్తుపెట్టుకోవాలి. కానీ మనకు ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి సో బ్రాహ్మణాలు ఏంటివి ఋగ్వేదంలో కేవలం రెండే. అదేంటిది? ఒకటి ఐతరేయ, కౌశితకి మాత్రమే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంత. నెక్స్ట్ ఈ ఐతరేయ బ్రాహ్మణం గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు మనం చర్చించుకుందాము. ఈ ఐతరేయం అనగా మనకేంట మీనింగ్ ఏంటంటే ఇతరము అని అర్థం. సో అదేవిధంగా ఈ ఐతరేయంకు మరొక పేరేంటిదంటే సో బృహుచ్వ బ్రాహ్మణము అంటాము. సో బృహుచ్వ బ్రాహ్మణం అని ఏ బ్రాహ్మణంను అంటారంటే ఐతరేయ బ్రాహ్మణం అంటారని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఋగ్వేదానికి సంబంధించినటువంటి బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆంధ్రుల గురించి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆంధ్రుల గురించి ప్రస్తావించబడినటువంటి సో బ్రాహ్మణం ఏంటంటే ఐతరేయ బ్రాహ్మణం, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఋగ్వేదంలో ఉన్నటువంటి ఐతరేయ బ్రాహ్మణము సో ఆంధ్రుల గురించి మొట్టమొదటిసారిగా ప్రస్తావించిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మనకు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసరికి విశ్వామిత్రుడు శపించినటువంటి 50 మంది సంతానంలో ఒకరి సంతానమే ఆంధ్రులని ఈ ఐతరేయ బ్రాహ్మణం చెప్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. విశ్వామిత్రుడు శపించినటువంటి 50 మంది సంతానంలో ఒకరి సంతానమే ఎవరంట? ఆంధ్రులంట అని చెప్తున్నటువంటి బ్రాహ్మణమే ఈ ఐతరేయ బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఐతరేయ బ్రాహ్మణము ఆంధ్రులను ఆటవికులుగా వర్ణించింది. సో అదేవిధంగా అంటే ఇక్కడ ఆంధ్రులను ఆటవికులుగా వర్ణించినటువంటి బ్రాహ్మణం ఏంటిది? ఐతరేయ బ్రాహ్మణం అని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఐతరేయ బ్రాహ్మణం గురించి ఒక పేర్కొన్న విదర్భ రాజు ఎవరంట? భీముడని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ దీనిలో ప్రస్తావించినటువంటి అంశాలు మనం గమనించినట్లయితే రాజ్య అధికారము, రాచరిక వ్యవస్థల గురించి, అదేవిధంగా ప్రభుత్వ మూలానికి సంబంధించినటువంటి సిద్ధాంతం గురించి, అదేవిధంగా అక్షయ సముద్రము, భూ పరివేష్టిత సముద్రం గురించి సో ఇందులో ప్రస్తావన ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కౌశాతకి బ్రాహ్మణాన్ని గమనించినట్లయితే సో ఇది ఋతువుల గురించి తెలుపబడినటువంటి బ్రాహ్మణం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ బ్రాహ్మణము మనము ఋతువుల గురించి తెలుపుతుంది అంటే ఋగ్వేదంలో ఉన్నటువంటి కౌశాతికి బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఋగ్వేదానికి సంబంధించినటువంటి బ్రాహ్మణం ఇది. సో మనకు తెలుసు ఇది. సో ఐతరేయ బ్రాహ్మణం కావచ్చు, కౌశాతికి బ్రాహ్మణం కావచ్చు, ఏ వేదానికి సంబంధించింది? ఋగ్వేదానికి సంబంధించిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సామవేదంలో ఉన్నటువంటి బ్రాహ్మణాలు మనం గమనించినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్. సామవేదంలో ఉన్నటువంటి బ్రాహ్మణాలు ఏమేమి ఉన్నాయి మనకు? సామవేదంలో ఉన్నటువంటి బ్రాహ్మణాలు మనం గమనిస్తే ఒకటి సో జైమినీయ బ్రాహ్మణము, రెండోదిసరికి చాందోగ్య బ్రాహ్మణము, మూడోదిసరికి తాన్య లేదా ప్రాణ బ్రాహ్మణము, సో నాలుగోసరికి షడ్వంశ బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇవి మనకు సామవేదంలో పేర్కొన్నటువంటి బ్రాహ్మణాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే శకునాల గురించి పేర్కొన్నటువంటి బ్రాహ్మణాన్ని గమనించినట్లయితే శకునాల గురించి పేర్కొన్నటువంటి బ్రాహ్మణం ఏంటి మనకు? ఓకే, షడ్వంశ బ్రాహ్మణం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏ బ్రాహ్మణము సో శకునాల గురించి మనకు తెలుపుతుందంటే ఓకే షడ్వంశ బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇతిహాసాల గురించి తెలుపుతున్నటువంటి బ్రాహ్మణం ఏంటంటే జైమినీయ బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే భూగోళము, విశ్వ రహస్యాల గురించి పేర్కొన్నటువంటి బ్రాహ్మణం ఏంటంటే మనకు చందోగ్య బ్రాహ్మణము, చాలా చాలా ఇంపార్టెంట్. శకునాల గురించి షడ్వంశ బ్రాహ్మణం, సో ఇతిహాసాల గురించి జైమినీయ బ్రాహ్మణం, అదేవిధంగా భూగోళము, అదేవిధంగా విశ్వ రహస్యాల గురించి పేర్కొన్నటువంటి బ్రాహ్మణం వచ్చేసరికి చాందోగ్య బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇది మనకు సామవేదంలో పేర్కొన్నటువంటి బ్రాహ్మణాల గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. నెక్స్ట్ వచ్చేసరికి మనం దేన్ని చూస్తాము? యజుర్వేదము. ఈ యజుర్వేదంలో మొత్తం ఎన్ని బ్రాహ్మణాలు ఉన్నాయి? 12 బ్రాహ్మణాలు ఉన్నాయంట. చాలా చాలా ఇంపార్టెంట్. వాటిలో ప్రధానమైనవి కానీ గమనిస్తే ఒకటేంటంటే శతపథ బ్రాహ్మణము. ఇది బ్రాహ్మణాలన్నింటిలో కల్లా ప్రాచీనమైనదిగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటిది? తైతారీయ బ్రాహ్మణము. ఈ తైతారీయ బ్రాహ్మణాన్ని రచించిన వ్యక్తి ఎవరంటే తిత్తరి మహర్షిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో యజుర్వేదంలో ఉన్నటువంటి శతపథ బ్రాహ్మణం గురించి మనము కొంచెం చర్చించినట్లయితే సో ఇది ఏంటి, దీని యొక్క ప్రత్యేకత ఏంటిది? సో బ్రాహ్మణాల లెక్కల్లో అతి ప్రాచీనమైనది, అదేవిధంగా ముఖ్యమైనదని గుర్తుపెట్టుకోవాలి. సో మానవుని యొక్క పునర్జన్మ గురించి పేర్కొన్నటువంటి బ్రాహ్మణమే ఈ శతపథ బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మానవుని యొక్క పునర్జన్మ గురించి తెలియజేసినటువంటి బ్రాహ్మణం ఏంటంటే శతపథ బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతనే ఉంది. అదేవిధంగా ఈ శతపథ బ్రాహ్మణంలో వ్యవసాయంలోని వివిధ దశల గురించి పేర్కొన్నది. అంటే పంట నాటిన దగ్గర నుంచి కోయడం వరకు, అదేవిధంగా భూమిని దున్ని నాగలి గురించి వివిధ వ్యవసాయ దశల గురించి తెలుపుతుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో యజ్ఞాలు అందులో పాల్గొన్నటువంటి శూద్రుల గురించి కూడా తెలిపిందంట ఇది. ఏది? ఈ శతపథ బ్రాహ్మణము అని గుర్తుపెట్టుకోవాలి. ఉపనయనము క్షత్రియుల ఆధిపత్యం గురించి కూడా ఈ శతపథ బ్రాహ్మణము చెప్పిందని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే అథర్వణ వేదంలో ఉన్నటువంటి బ్రాహ్మణాలను మనం గమనించినట్లయితే దీనికి ఏమంటాం, ఒక సో అథర్వణ దీనికే ఒక బ్రాహ్మణం అని కలదు. దీనికి ఒకే ఒక బ్రాహ్మణం ఉందంట. దేనికి? అథర్వణ వేదానికి ఉన్నటువంటి బ్రాహ్మణం ఏంటంటే ఒకే ఒక బ్రాహ్మణము, అదే ఏంటంటే గోపద బ్రాహ్మణము. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అథర్వణ వేదంలో మెన్షన్ చేయబడినటువంటి ఒకే ఒక బ్రాహ్మణం ఏంటంటే గోపద బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో బ్రాహ్మణాల రకాల గోపద బ్రాహ్మణమే అతి పెద్దది, చాలా చాలా ఇంపార్టెంట్. అతి ముఖ్యమైనది ప్రాచీనమైన వచ్చేసరికి శతపథ బ్రాహ్మణము. సో అదేవిధంగా ఈ బ్రాహ్మణాలన్నింటిలో కల్లా అన్నింటిలో కల్లా అతి పెద్దది ఏంటిది మనకు అథర్వణ వేదంలో ఉన్నటువంటి సో గోపద బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ నరకం గురించి తెలుపుతున్నటువంటి బ్రాహ్మణమే ఈ గోపథ బ్రాహ్మణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో అతి పెద్ద బ్రాహ్మణం ఏంటిది? గోపథ బ్రాహ్మణము. ఈ గోపథ బ్రాహ్మణం ఎక్కడ ఉంది అంటే అథర్వణ వేదంలో ఉందిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. నరకం గురించి తెలుపుతున్నటువంటి సో నరకం గురించి తెలియజేస్తున్నటువంటి బ్రాహ్మణమే ఈ గోపద బ్రాహ్మణం అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో ఇవి బ్రాహ్మణాల గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ మనము నెక్స్ట్ కాన్సెప్ట్ అయినటువంటి అరణ్యకాలను గమనించినట్లయితే సో అరణ్యకాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే మనకు అరణ్యకాలు. ఈ అరణ్యకాలను మనకి ఏంటంటే ఈ అరణ్యకాలను గమనించినట్లయితే అరణ్యాలలో ఋషులుచే పఠించే గ్రంథాలు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ అరణ్యాలలో ఎవరి చేత ఇవి పఠించబడతాయంటే ఋషుల చేతని గుర్తుపెట్టుకోవాలి. వీటికే మనం ఏమంటామంటే అటవీ గ్రంథాలు అంటాం, ఫారెస్ట్ బుక్స్ అంటాం. సో వేటిని మనము అటవీ గ్రంథాలు అంటామంటే అరణ్యకాలను గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అడవులలో ఏకాంతంగా సో అడవులలో ఏకాంతంగా చదువుకునేవి ఏవి? ఇవి అడవులలో ఏకాంతంగా చదువుకునేవి. ఆ విధంగా మార్మిక యాగ ఓకే బలితంతు సో పౌరాహిత్యం గురించి ఇది వివరిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో వీటిని ఋషులు ఎవరి కొరకు రచించారు? విద్యార్థుల కొరకు రచించారు. అదేవిధంగా ఇవి కర్మకాండాలను యజ్ఞాలను ఖండిస్తున్నాయంట. అంటే అరణ్యకాలంట వేటిని మనకు సో అరణ్యకాలు వేటిని మనకు ఖండిస్తున్నాయంటే కర్మకాండాలను అదేవిధంగా యజ్ఞాలను ఖండిస్తున్నాయిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతనే ఉంది. అదేవిధంగా బలి కర్మకాండాల కంటే ఓకే ధ్యాన పద్ధతులకు ప్రాధాన్యత ఇస్తున్నాయి ఈ అరణ్యకాలు. అంటే మనకు సో ధ్యాన పద్ధతులకు ప్రాధాన్యం ఇస్తున్నటువంటి ఏవి అరణ్యకాలను గుర్తుపెట్టుకోవాలి. నైతిక విలువలు మానసిక త్యాగానికి ప్రాధాన్యత ఇచ్చాయని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో బ్రాహ్మణుల కర్మ మార్గానికి ఉపనిషత్తులు చెప్పినటువంటి జ్ఞాన మార్గానికి అంతరాన్ని ఇవి పూరిస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఋగ్వేదానికి అనుబంధంగా గల కౌశాతకి అరణ్యంలో ప్రాణాగ్ని హోత్రం కలదు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రాణాగ్ని హోత్రం గల అరణ్యకం ఏంటంటే కౌశాతకి అని గుర్తుపెట్టుకోవాలి. ఈ కౌశాతకి దేనికి అనుబంధంగా ఉంది? ఋగ్వేదానికి అనుబంధంగా ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాణాగ్ని హోత్రం అంట సో బ్రాహ్మణాలను అదేవిధంగా ఉపనిషత్తులను అనుసంధానం చేస్తుందంట. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఈ కౌసాతకి అరణ్యంలో ఉన్నటువంటి ప్రాణాగ్ని హోత్రం అంట సో ఏం చేస్తుంది? బ్రాహ్మణాలను అదేవిధంగా ఉపనిషత్తులను అనుసంధానం చేస్తుందిగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు అరణ్యకాలకు సంబంధించి మనకు ముఖ్యమైన అంశాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే స్మృతి సాహిత్యంలో భాగముగా ఓకే, సో మనం చెప్పుకున్నాం. సో మనకు వేద సాహిత్యం ఎన్ని రకాలని చెప్పుకున్నాము? సో వేద సాహిత్యం రెండు రకాలు, ఒకటోసరికి శృతి, ఇంకోటోసరికి ఏంటంటే స్మృతి అని గుర్తుపెట్టుకోవాలి. ఈ స్మృతి సాహిత్యాన్ని గమనించినట్లయితే ఈ స్మృతి సాహిత్యాలు ఏమేమి ఉంటాయి చూడండి ఒకసారి. ఈ స్మృతి సాహిత్యంలో మనకేముంటాయి? వేదాంగాలు ఉంటాయి, ఉపవేదాలు ఉంటాయి, షడ్దర్శనాలు ఉంటాయి, సూత్ర సాహిత్యము, అదేవిధంగా స్మృతి సాహిత్యం కూడా ఈ స్మృతి సాహిత్యంలో భాగమని గుర్తుపెట్టు. అంటే సో ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే స్మృతి సాహిత్యంలో ఏమేమి ఉంటాయి? వేదాంగాలు, ఉపవేదాంగాలు, షడ్దర్శనాలు, సూత్రాలు. వీటిని కల్పసూత్రాలు అంటారు. సూత్రాలతో పాటు కూడా మనకేముంటాయి? స్మృతులు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా వేదాంగాలను కానీ గమనించినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్. వేదాంగాలను గమనించినట్లయితే సో ఇక్కడ వేదాంగాలను వేదాలను అధ్యయనం చేయడానికి ఉపయోగపడతాయి. చాలా చాలా ఇంపార్టెంట్. వేదాంగాలు వేదాలను అధ్యయనం చేయడానికి ఉపయోగపడతాయని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో వేదముల అర్థాన్ని తెలుసుకున్నటకు ఉపయోగపడే అంగాలనే వేదాంగములు అంటారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. అదేవిధంగా వేదాలను చదవాలంటే, సో వేదాలను చదవాలంటే వేటి గురించి మనకు తెలిసి ఉండాలి? వేదాంగాల గురించి తెలిసి ఉండాలని గుర్తుపెట్టుకోవాలి. ఈ వేదాంగాలు మొత్తం ఎన్నయ్యా? 6 అని గుర్తుపెట్టుకోవాలి. సో అందులో భాగంగా మొదటిది ఏంటంటే శిక్ష. సో శిక్ష అంటే ఏంటిది? సరైన ఉచ్చారణ, అంటే సరైన ఉచ్చారణ గురించి తెలియజేసేది మనకు శిక్షను గుర్తుపెట్టుకోవాలి. సో దీనిపై గ్రంథము ఏముంది అంటే పాణిని రచించినటువంటి ప్రతిశాఖ్య సూత్రం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటిది మనకు? వ్యాకరణం. సో వ్యాకరణం అనేది ఒక వేదాంగం. సో దేని గురించి తెలియజేస్తుంది? భాష యొక్క అధ్యయనం గురించి తెలియజేస్తుంది. దీనిపై రాసినటువంటి గ్రంథం ఏంటంటే అష్టాధ్యాయి, పాణిని. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో పాణిని రచించినటువంటి వ్యాకరణ గ్రంథం ఏంటంటే అష్టాధ్యాయి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వేదాంగం ఏంటిది? ఛందస్సు. ఛందస్సు దేని గురించి తెలియజేస్తుంది? మనకు శబ్దం గురించి తెలియజేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. సో దీనిపైన గ్రంథం వచ్చేసరికి ఛందో విచిత్తి, అంటే పింగళుడు రచించినటువంటి ఛందోవిచ్చి గురించి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గానే జ్యోతిష్య. ఈ జ్యోతిష్య వేదాంగం ఏం చెప్తుంది? నక్షత్ర రాసుల స్థితిగతుల గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ ఏ వేదాంగము నక్షత్ర రాసుల స్థితిగతుల గురించి తెలియజేస్తుంటే జ్యోతిష్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీనిపై వచ్చినటువంటి గ్రంథం ఏంటిది మనకు? జ్యోతిష్య శాస్త్రము. దీన్ని రచించింది ఎవరంటే లగదుడు. అదేవిధంగా గార్గుడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ గానే గమనించినట్లయితే కల్ప. సో కల్ప వేదాంగం దేనికి సంబంధించిందయ్యా? కల్ప వేదం వచ్చేసరికి సామాజిక బాధ్యతల గురించి, అదేవిధంగా గృహస్థ విధుల గురించి. సో ఈ కల్ప అనే వేదాంగం దేని గురించి తెలియజేస్తుందంటే సాహిత్య బాధ్యతలతో పాటు గృహస్థ విధుల గురించి తెలియజేస్తుంది. దీనిపై గ్రంథం ఏంటిది మనకు? కల్పశాస్త్ర గ్రంథాలు. కల్పశాస్త్ర గ్రంథాలు దీన్ని రచించిన వ్యక్తులు ఎవరంటే సాంకాయన, అదేవిధంగా అశ్వలనాయుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆరవ వేదాంగమైనటువంటి దేని గురించి మనం చదువుదాము? నిరుక్త గురించి చదువుదాము. సో నిరుక్త దేని గురించి తెలియజేస్తుంది? కష్టమైనటువంటి పదాల అర్థం గురించి తెలియజేస్తుంది. అంటే కష్టమైన పదాల అర్థం గురించి తెలియజేసే వేదాంగం ఏంటంటే నిరుక్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. దీనికి సంబంధించిన గ్రంథం ఏంటంటే యాక్ష. సో యాక్ష అనే గ్రంథాన్ని ఎవరు రచించాడు? యాస్కుడు రచించాడని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది మనకు వేదాంగాలకు సంబంధించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్గా మనం గమనించినట్లయితే వేటి గురించి చూద్దాము? షడ్దర్శనాల గురించి మనం తెలుసుకుందాం. ఈ షడ్దర్శనాలను సో మనము షడ్దర్శనాలు గురించి మనం తెలుసుకుంటున్నాము. షడ్దర్శనాలు మొత్తం ఎంత మనకు? సో మొత్తం ఎన్ని ఉంటాయి మనకు? 6 ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. సో మొదటిది ఏంటిది? సాంఖ్య. సో మొదటిది ఏంటిదంటే సాంఖ్య. సాంఖ్య కపిలుడు, అదేవిధంగా కపిలుడు స్థాపించగా ఈశ్వరుడు అభివృద్ధి చేశాడు. నెక్స్ట్ యోగా. సో యోగా స్థాపించింది ఎవరు? సో నెక్స్ట్ పతాంజలి. అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరంటే వ్యాసుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. పూర్వమీమాంస. సో పూర్వమీమాంసాన్ని జైమిని స్థాపించగా అభివృద్ధి పరిచిన వ్యక్తి ఎవరంటే ఓకే సంబకామిగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వేదాంత, దీనికి మరొక పేరు ఏంటంటే ఉత్తర మీమాంస. ఈ ఉత్తర మీమాంస సో దీన్ని స్థాపించింది ఎవరు? బాదారాయణుడు లేదా వ్యాసుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని అభివృద్ధి పరిచిన వ్యక్తి ఎవరంటే శంకరాచార్యుడు. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే న్యాయ. సో న్యాయ అనే దర్శనం గురించి, దర్శనం స్థాపించిన వ్యక్తి ఎవరు మనకు? గౌతముడు. సో గౌతముడు దీన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరంటే వాత్సాయనుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి సో వైశేషికము. ఈ వైశేషికంను స్థాపించింది ఎవరు మనకు? ఉలూగ కనాదుడు. సో ఉలూగ కనాదుడు. సో దీన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరంటే సో ప్రసిష్టదని గుర్తుపెట్టుకోవాలి. సో ఇవి మనకు షడ్దర్శనాలకు సంబంధించి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు. సో నెక్స్ట్ మనం చూస్తే నెక్స్ట్ మనకేంటిది? కల్పసూత్రాలు. సో కల్పసూత్రాలను మనం గమనించినట్లయితే ఈ కల్పసూత్రాలు మొత్తం ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయండి. సో కల్పసూత్రాలు వచ్చేసరికి మొత్తం ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. అందులో మొదటిది ఏంటంటే సో మొదటిది మనకేంటిది? సుల్వ సూత్రము. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సుల్వ సూత్రం అంటే మనకు కల్పసూత్రాలు కూడా మనకు స్మృతి వేద సాహిత్యంలో భాగంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కల్పసూత్రాలలో మొత్తం ఎన్ని ఉన్నాయి? సో 4 ఉన్నాయి. ఆ 4లో మొదటిది ఏంటంటే సుల్వ సూత్రము. సో గృహ నిర్మాణాల నియమాల గురించి తెలుపుతుందని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ గృహ నిర్మాణాల గురించి తెలిపే మనకు సో ఈ సుల్వ సూత్రం దేని గురించి తెలియజేస్తుందంటే ఈ సుల్వ సూత్రం దేని గురించి చేస్తుంది? గృహ నిర్మాణ నియమాల గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ఈ సుల్వ సూత్రం దేని గురించి తెలియజేస్తుందంటే గృహ నిర్మాణ నియమాల గురించి తెలుపుతుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా యజ్ఞ యాగాల కొరకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యజ్ఞ యాగాల కొరకు హోమగుండ నిర్మాణం గురించి తెలియజేస్తుంది. అంటే యజ్ఞాలు నిర్వహించడానికి సో మనకు వేటి యొక్క నిర్మాణం అవసరము? హోమగుండాలు. సో ఈ హోమగుండ నిర్మాణం గురించి కూడా మనకు తెలియజేసినటువంటి ఒక కల్పసూత్రం మనకేంటంటే సుల్వసూత్రం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రేఖా గణిత మూలాలు కూడా కలవు. చాలా చాలా ఇంపార్టెంట్. సో రేఖా గణిత మూలాలు కూడా ఏ సూత్రంలో ఉన్నాయంటే ఏ కల్పసూత్రంలో ఉన్నాయంటే సుల్వ సూత్రం అని గుర్తుపెట్టాలి. నెక్స్ట్ ఏంటిది? శ్రౌత సూత్రం. ఈ శ్రౌత సూత్రాన్ని గమనించినట్లయితే కర్మకాండాలు, యజ్ఞయాగాల గురించి, యజ్ఞయాగాల నియమాల గురించి తెలుపుతుంది. అదేవిధంగా రాజు చేయవలసినటువంటి యజ్ఞాల గురించి తెలుపుతుంది. సో దీంతో పాటు దీన్ని రచించినటువంటి వ్యక్తి కూడా మనకు, అంటే ఈ శ్రోత సూత్రాన్ని సో రాసినటువంటి వ్యక్తి ఎవరంటే మనకు ఆపస్తంభుడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే శ్రోత సూత్రము వేటి గురించి తెలియజేస్తుంది? కర్మకాండాలు, యజ్ఞయాగాల గురించి తెలియజేస్తుంది. రాజు చేయవలసినటువంటి యజ్ఞాల గురించి తెలుపుతున్నటువంటి కల్పసూత్రమే మనకేంటంటే శ్రౌత సూత్రం అని గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని ఆపస్తంభుడు రాశాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ ముఖ్యమైనటువంటి యజ్ఞాలు, సో యజ్ఞాల గురించి మనం చూసినట్లయితే మనకి యజ్ఞాలు ఎన్ని రకాలు చెప్పుకున్నాము? ఒకటి ఏంటిది? అశ్వమేధ యాగం. రెండోసరికి ఏంటిది? రాజసూయ యాగం. సో మూడోసరికి ఏంటి? వాజ్పేయి యాగంగా మనం గుర్తుపెట్టుకుంటాం. సో వాజ్పేయి యాగంగా మనము గుర్తుపెట్టుకుంటాము. సో ఇక్కడ అశ్వమేధ యాగము నిర్వహించినటువంటి రాజును మనం ఏమంటాము? స్వరాట్ అంటాం. అదేవిధంగా రాజసూయ యాగం, సో ఇది చేసిన వారు సో ఏమవుతారు? దైవాంశ సంభూతుడు అవుతారు. ఇతని బిరుదు ఏంటంటే విరాట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వాజపేయ యాగం. సో ఈ వాజపేయ యాగం నిర్వహించిన వారిని మనం ఏమంటామంటే సామ్రాట్ అంటాము. సో సామ్రాట్ అనే బిరుదు పొందుతారుగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇవి మనకు ఓకే శ్రౌత సూత్రం గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ సూత్రం ఏంటిది? ధర్మసూత్రం. ఈ ధర్మసూత్రము సమాజంలో ఉన్నటువంటి సో మానవుని యొక్క ప్రవర్తనకు సంబంధించిన నియమాలుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మానవుని యొక్క నైతిక ప్రవర్తన గురించి కూడా ఇది తెలియజేస్తుంది. ఓకే, స్మృతుల ఆధారంగా ఒక ధర్మసూత్రాలు రూపొందించబడ్డాయి. ధర్మసూత్రంలో ఉన్నటువంటి సో అంశాలు మనకేంటంటే మానవుని యొక్క నైతిక ప్రవర్తన అవ్వచ్చు, లేకపోతే మానవుని యొక్క ప్రవర్తన గురించి తెలుపుతున్నటువంటి సూత్రమే ఈ ధర్మ కల్పసూత్రంగా గుర్తుపెట్టుకోవాలి. సో స్మృతుల ఆధారంగా ధర్మసూత్రాలు రూపొందించబడ్డాయని గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు యజ్ఞవల్క స్మృతి ఆధారంగానే సో మితాక్షరి రూపొందించబడింది. చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో బిట్ అడగడం జరిగింది. మితాక్షరి ఎవరి చేత రచించబడిందంటే యజ్ఞవల్క స్మృతి. మితాక్షరి ఏ స్మృతి ఆధారంగా రూపొందించబడింది అంటే యజ్ఞవల్క స్మృతి ఆధారంగా ఈ మితాక్షరి అనే గ్రంథము రచించడం జరిగిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి గృహసూత్రము. సో చిట్ట చివరి కల్పసూత్రం ఉన్నటువంటి గృహసూత్రాన్ని గమనించినట్లయితే సో ఇందులో దేని గురించి ప్రస్తావన ఉంటుంది? కుటుంబ సభ్యుడి యొక్క వ్యక్తిగతంగా నిర్వహించినటువంటి విధుల గురించి, అదేవిధంగా పాటించాల్సిన నియమాల గురించి తెలుపుతుంది. నెక్స్ట్ వ్యక్తి మోక్షం కొరకు ఎన్ని రకాల కర్మలు లేదా యజ్ఞాలు చేయాలంట? 16 రకాల కర్మలు లేదా యజ్ఞాలు చేయవలసినటువంటి అవసరం ఉందని తెలుపుతున్నటువంటి కల్పసూత్రమే ఈ గృహ కల్పసూత్రంగా గుర్తుపెట్టు. ఇవి మనకు కల్పసూత్రాల గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా ఈ కల్పసూత్రాలు సో మొత్తము మొత్తము సో ఇక్కడ వ్యక్తి మోక్షం పొందుటకు ఎన్ని రకాల కర్మలు లేదా యజ్ఞాలు చేయాలంట? 16 చేయాలంట. అందులో 11వది మనకేంటిదంటే వివాహం. అంటే వివాహము అనే కర్మ ఈ 16 రకాల కర్మలలో ఎన్నో రకమైందంటే 11వ రకమైనదిగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా శూద్రులకు స్త్రీలకు యజ్ఞాలు చేసే అర్హత లేదు. ఎందుకంటే వీరు ద్విజులు కాదు. అంటే ద్విజులను ఎవరిని అంటామంటే ఎవరైతే మనకు ఉపనయనం ధరిస్తారో వారిని మనం అంటే ద్విజులు అంటాము. సో ద్విజులు అనగా రెండు జన్మలను అర్థం. అందులో ఉపనయనం అనేది ఏంటంటే రెండవ జన్మ. సో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులను మనం ఏమంటామంటే ద్విజులు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఎవరు? ద్విజులు. సో ద్విజులు కాని వారు ఎవరు? శూద్రులు. శూద్రులు స్త్రీలకు యజ్ఞాలు చేసే అర్హత లేదంట. అంటే ఎవరైతే ద్విజులు అవుతారో వాళ్ళు మాత్రం మనము యజ్ఞాలు యాగాలు చేస్తారని చెప్తుంది. అదేవిధంగా సో ఇక్కడ ఈ శూద్రులకు స్త్రీలకు యజ్ఞాలు చేసే అధికారం లేదా అర్హత లేదని తెలుపుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు కల్పసూత్రాలకు సంబంధించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలు. సో నెక్స్ట్ గానే గమనించినట్లయితే నెక్స్ట్ చివరి అంశమైనటువంటి స్మృతుల గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్మృతులను గమనించినట్లయితే స్మృతులు మొత్తం మనకి ఎన్ని రకాలు ఉన్నాయి? 6 రకాల స్మృతులు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. స్మృతులు ఎన్ని రకాలండి? 6 రకాలు. ఒకటేంటిది? సో ఒకటేంటంటే మనుస్మృతి. నెక్స్ట్ వచ్చేసరికి యజ్ఞవల్క స్మృతి. ఈ యజ్ఞవల్క స్మృతి ఆధారంగా మనకు సో ఏ గ్రంథం రచించబడిందంటే మితాక్షరిని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా important examination point of. Next వచ్చేసరికి బృహస్పతి స్మృతి, నెక్స్ట్ కాత్యాయన స్మృతి, నారద స్మృతి, చిట్ట చివరిది ఏంటంటే సో పరాశర స్మృతిగా గుర్తుపెట్టుకో. అందులో ఈ మనుస్మృతి ప్రాచీనమైనది, చాలా చాలా ఇంపార్టెంట్ మనుస్మృతి. సో దీని వ్యాఖ్యాతలను గమనించినట్లయితే విశ్వరూప, ఓకే కలుబుభట్, ఓకే కూలుకభట్, అదేవిధంగా మేఘతిత్తు, అదేవిధంగా గోవిందరాజు. అంటే సో దీనిపై వ్యాఖ్యాతలు అంటే దీనిపై వ్యాఖ్యానం చేసిన వారు ఎవరంటే విశ్వరూప, కులుక భట్టు, అదేవిధంగా మేఘతిత్తు, సో అదేవిధంగా గోవిందరాజును గుర్తుపెట్టారు. నెక్స్ట్ యజ్ఞవల్క స్మృతి. సో దీని వ్యాఖ్యాతలు ఎవరంటే విశ్వరూప, విఘ్నేశ్వరుడు, అదేవిధంగా స్మృతి. సో నెక్స్ట్ స్మృతి అంటే మనకు యజ్ఞవల్క స్మృతి. యజ్ఞవల్క స్మృతి. సో ఈ యజ్ఞవల్క స్మృతిపై వ్యాఖ్యాతలను అంటే వ్యాఖ్యానాలు చేసిన వ్యక్తులు ఎవరంటే విశ్వరూప, అదేవిధంగా విఘ్నేశ్వరుడు, సో ఆపార్క సిల్లార్ పాలకుడు. అంటే వీరు ముగ్గురు కూడా ఈ యజ్ఞవల్క స్మృతిపై వ్యాఖ్యానాలు చేసినటువంటి వ్యక్తులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గుప్తుల కాలంలో రూపొందించినటువంటి స్మృతి చాలా చాలా ఇంపార్టెంట్. గుప్తుల కాలంలో రూపొందించబడినటువంటి స్మృతి ఏంటంటే కాత్యాయన స్మృతిగా మనం గుర్తుపెట్టు. ఇవి మనకు స్మృతుల గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు. సో దీనితోటి మనకు EO Grade-3 సంబంధించి పేపర్ 2లో భాగంగా సో 7వ చాప్టర్ అయినటువంటి వేద సంస్కృతిని పూర్తి చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక చాప్టర్ గురించి మనము చర్చించుకుందాము. Thank you.